Dhanusu Rasi phalalu Monday, September 22, 2025. సంకల్ప బలం లేకపోవడం వలన మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురి అవుతారు. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది. ఈరోజు మీకు ఈ విషయము బాగా అర్థం అవుతుంది. మీ శ్రీమతి వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం ఆమెకి కోపం తెప్పించినట్లే. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి. సులువుగా సమస్య పరిష్కారమవుతుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ప్రేమలో మీకిది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానందాలకు లోను చేస్తారు. ఈరోజు భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తారని గుర్తుంచుకోవాలి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఓ అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకోవచ్చు.